యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని మద్దిరాల మండలం గోరట్ల తెలుగు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు రాచకొండ ప్రభాకర్ కోరుతూ యువత డ్రగ్స్ మద్యానికి దూరంగా ఉండాలని మహబూబాబాద్ జిల్లా కురవి మండల పశువుల సంతలో కరపత్రాలు పంచుతూ వినూత్న రీతిలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు బానిసైన వారు విచక్షణ కోల్పోయి సమాజానికి కీడు చేస్తున్నారని, మద్యం మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలపై కరపత్రం పంచుతూ ప్రజలకు అవగాహన కల్పించారు.